A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Y S R C P M L C Thota త్రిమూర్తులకు శిరోమండలం కేసులో పద్దెనిమిది నెలల జైలు శిక్ష, రెండు లక్షల రూపాయలు జరిమానా విధించడం పట్ల దళితులు హర్షం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో జరిగిన శిరోమండలం కేసులో బాధితులకు న్యాయం జరగడం హర్షణీయమని కోటనందూరు మండలం దళిత ప్రగతి ఐక్య సంఘం ప్రెసిడెంట్ కడితి చిన్న నూకరాజ్ అన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం డిపిఐఎస్ నాయకుడు నూకరాజు మాట్లాడుతూ ఇది దళితుల విజయంగా భావిస్తున్నామని, కోర్టులపై అపారమైన నమ్మకం కలిగిందని, దళితులకు న్యాయం జరుగుతుందని అర్థమైందని, ఈ విజయం అంబేద్కర్కి అంకితమన్నారు. దళితుల జోలికి ఎవరు వచ్చినా ఇదే గతని అన్నారు. ఈ కార్యక్రమంలో బోడపాటి సత్యనారాయణ, దారకొండ జోగిరాజు, మేడికొండ నూకరాజు, అల్లు రామచంద్రరావు, ముక్కుడుపల్లి లోవరాజు, ఎమిలి రాజుబాబు, కడితి ఆదినారాయణ, అల్లు సూరిబాబు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. అలాగే ఈరోజు దళితుల మీద జరిగిన ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం దళితుల మీద జరిగిన శిరోమండలం కేసులో ఇవాళ తోట త్రిమూర్తులు గారికి మన ఎస్సీ కోర్టులో మనకి తీర్పు రావడం జరిగింది. ఇరవై ఎనిమిది నెలలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు జైలు కోర్టు తిరగ్గా తిరగ్గా ఈరోజు ఇవాళ మనకి కోర్టులో న్యాయం జరిగింది. ఇవాళ ఈరోజు ఆయనకి రెండు లక్షల రూపాయల జరిమానా, పద్దెనిమిది నెలలు జైలు శిక్ష వేయడం జరిగింది. అది ఇవాళ మన దళితుల ఒక విజయంగా భావించి భావిస్తూ అలాగే మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా దీనికి ఒక విజయానికి ఇదో సంకేతంగా మనం భావించాలి. అదే కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా ఇది ఎప్పుడూ జరగని విజయంగా మనం భావించాలి. ఎందుకంటే దళితులకి ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ పార్టీ అన్యాయం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన అదే కాకినాడలో చూడండి, డోర్ డెలివరీ చేయడం అనంతబాబు అతనికి కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. అలాంటి వాళ్ళని అందరినీ ఎగేసుకొత్తు దళితులకు అన్యాయం జరగడం, అన్యాయం చేయడం ఇదంతా కూడా మన దళితులందరూ గమనించి మనకి దళితులు అందరం కలిసి ఈరోజు మన టీడీపీ పార్టీ తరపు నుండి టీడీపీని బలోపేతం చేసుకుంటే మన దళితులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, మంచి అభివృద్ధిలోకి వస్తాం. అవన్నీ మీరు మన దళిత సోదరులారా మీరు అందరూ గమనించి ఇవాళ మండల ఎస్సీసీల తరపున నేను పిలుపు చెప్పడం జరుగుతుంది. మీరు ఇవన్నీ గమనించి మీరు దళితులుగా మనం పుట్టాం కాబట్టి మనం ఇవన్నీ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఈ ఈరోజు మండలంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, జిల్లాలోనే కాదు, అన్ని అన్ని రకాలుగా కూడా ఇవాళ మనం పండగ చేసుకోవాల్సిన వాతావరణం. ఎందుకంటే ఎప్పుడో కోర్టులు ఇస్తాయి తీర్పులు అనుకుంటాం, అది ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం తొంభై ఆరులో జరిగినా సరే ఈరోజు కోర్టుని తప్పించుకోలేదు. అంటే దళితుడు అంటే అంత పౌరుషం ఉన్నవాడు, దళితులకి న్యాయం ఎక్కడికైనా జరుగుతుంది. ఇది మనకి నిదర్శనం. ఇదంతా గమనించి ఇంకా చంద్రబాబు నాయుడు గారి టైంలో మనం అయితే ఇంకా మంచి దళితులుగా మనం ఇంకా అభివృద్ధి చెందుతాం. మన దళితులుగా కాకుండా మంచి గుర్తింపు ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అందు గురించి మనం అందరం కలిసి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేసుకుంటే మన దళితులకి వచ్చే అన్నిటిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం.
దేశంలో ఉన్న యావత్ యావత్ దళిత జాతి సోదరులందరూ కూడా జై భీములు. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్వపు తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిని దళితులపై జరిగినటువంటి అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకుడు వైసీపీ అదే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు దళితులపై విచక్షణారహితంగా దారుణకాండ జరిపి శిరోమండనం చేసి కేసులో నమోదైనప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కోర్టు తీర్పులు ఇచ్చడం లేదు. మరి ఈ రోజున విశాఖలో ఉన్న విశాఖ విశాఖపట్నంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఆ కేసును పూర్వాపరాలు పరిశీలించి తీర్పుని వెలువడించడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి నేరానికి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష, రెండున్నర లక్షల రూపాయలు జరిమానా విధించారు. మరి ఏదైనప్పుడు కూడా ఇదంతా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దళితుల హక్కులు నెరవేర్చినట్లుగా మనకి కనబడుతుంది. రాజ్యాంగాన్ని ధిక్కరించి ఎవరు కూడా ఏ అకృత్యాలు చేసినా, ఏ అకృత్యాలు చేసినా, ఏ అన్యాయాలు చేసినా దళితులకి రాజ్యాంగం పని రాజ్యాంగం చేసిపోతుంది. ఇది దళితుల యొక్క విజయంగా భావిస్తూ జై భీములు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్కి జోహార్లు తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం.
అందరికీ జైభీములు. ఈరోజు విశాఖ జిల్లా కోర్టు, పూర్వం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అమలాపురం కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో డిసెంబర్ ఇరవై ఆరున అప్పటి
సరే.
అప్పటి ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు గారు దళితులపైన సుమారు ఐదు మంది దళితులపైన విచక్షణారహితంగా దాడి చేసి దళితులను హింసించి ఇద్దరి మీద ఇద్దరిని శిరోముండనం చేసి అతి దారుణంగా బాధపెట్టిన సంఘటనపై ఈరోజు వైజాగ్లోని కోర్టు ఆయనకి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష విధించింది. అలాగే లక్షన్నర రూపాయలు జరిమానా విధించింది. ఇది మా దళితుల విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా అంబేద్కర్ గారికి మేము అంకితం ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి సంఘటన మీద మరి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన్ని వెంటనే పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని మేము దళిత సంఘాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సంఘటనపై మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆయన్ని పార్టీని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.